ఇండ్లు లేని నిరుపేదలకు indiramma illu నిర్మించి ఇస్తామని ఎన్నికల ముందు కాంగ్రెస్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఆరు గ్యారంటీల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకం కూడా ఉంది. తెలంగాణలో ఇండ్లు లేని నిరుపేదలకు సొంత జాగా ఉంటే ఇంటి నిర్మాణానికి ఐదు లక్ష రూపాయలు సాయం చేస్తామని ప్రకటించారు. జాగా లేని వారికి ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం చేస్తామన్నారు. అయితే సర్కార్ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు లబ్ధిదారులను ఎంపిక చేయలేదు. దీంతో ఇండ్లు లేని చాలామంది పేదలు ఈ పథకం కోసం ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇందిరమ్మ ఇండ్ల పథకంపై రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కీలక అప్డేట్ ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి వారం రోజుల్లో విధివిధానాలను రూపొందిస్తామని చెప్పారు. అక్టోబరు పదిహేను నుంచి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చేపట్టనున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో పూర్తయిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులకు అందించే అంశంపై కేబినెట్లో చర్చించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికీ ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇవ్వనున్నట్లు వెల్లడించారు. వచ్చే నెల రెండు నుంచి అర్హులకు హెల్త్ కార్డులు, రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ చేపట్టనున్నట్లు తెలిపారు. మంత్రి ప్రకటనతో ఇండ్లులేని నిరుపేదలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. త్వరగా ఇండ్లు మంజూరయ్యేలా చూడాలని కోరుతున్నారు. కాగా తెలంగాణలోని నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు చొప్పున ఇళ్లు మంజూరు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. రాష్ట్రంలో తొలి విడతలో నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఇళ్లు నిర్మించాలని ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. అర్హులకు ఒక్కో ఇంటికి ఐదు లక్షలు ఇవ్వనున్నారు. ఎస్సీ, ఎస్టీలకు మరో రూ. లక్ష అదనంగా కలిపి ఆరు లక్షలు అందిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇదివరకే ప్రకటించారు. మొత్తంగా నాలుగు విడతల్లో ఐదు లక్షల సాయం ఇవ్వనున్నారు. బేస్మెంట్ స్థాయిలో లక్ష, పైకప్పు నిర్మాణం జరిగే సమయంలో మరో లక్ష, పైకప్పు నిర్మాణం పూర్తయిన తర్వాత మూడో విడతగా రెండు లక్షలు, ఇంటి నిర్మాణం పూర్తయ్యాక మరో లక్ష, ఇలా మొత్తంగా నాలుగు విడతల్లో ఐదు లక్షల సాయం అందించనున్నారు.